హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట ఇరవై ఒకటో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. కృష్ణవర్మ ఇంతకు మునుపు అల్లరిగా ఎన్ని ముద్దులు పెట్టినా ఆ భావం కలగలేదు. నుదుటి మీద పెట్టిన ఆ ముద్దుకు మొదటిసారిగా తన శరీరంలో ప్రతి అణువు కూడా ఆనందంగా అతని కౌగిలిలో ఒదిగిపోవాలని ప్రోత్సహిస్తూ ఉంటే ఆశ్చర్యపోయింది శ్రావణి. ఈసారి ఆమె అందమైన కలువల వంటి కనులపై ముద్దు ముద్రించాడు కృష్ణవర్మ. ఇన్నాళ్ళు కన్నా అందమైన కలలు నిజమయ్యే రోజొచ్చిందని శ్రావణి కన్నులు తన్మయత్వంగా మూసుకుపోయాయి. శ్రావణి చెవులను ప్రేమ ముద్దులతో కృష్ణవర్మ ముద్రిస్తున్నప్పుడు అల్లరి ఆ మీసాలు చేసిన అల్లరికి శ్రావణికి తనువంతా కూడా తీయని బాధగా, మనసుకు ఏనాడు తెలియని మహా ఆవేశంతో బలంగా కృష్ణవర్మను తన మీదకు లాక్కుంది శ్రావణి. అందమైన ఆమె ముక్కును తన ముక్కుతో పరిచయం చేసినట్లు చేసుకుని అల్లరిగా మధురమైన గిలిగింతలంటూ అల్లరిగా నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి, నీకిప్పుడు ముద్రిస్తున్న ప్రేమ పాఠంలోని మొదటి అక్షరాలు నచ్చినట్లేనా అంటూ శ్రావణి చెవిలో గుసగుసగా అడిగిన కృష్ణవర్మ మాటలకు సిగ్గుతో రెండు చేతులతో కళ్ళు మూసుకుంది శ్రావణి. శృంగారం అంటే ఒకరికొకరు వెర్రెక్కిన వీరావేశంతో ఎదుటి వ్యక్తి ఆనందాన్ని గ్రహించలేని స్థితిలో ఒక్క క్షణంలో ఒకటే పోయే విధానం కానే కాదు. మనలో ఉన్న ప్రతి అణువులోనూ కదలిక రావాలి. నేను చేసిన పనులు నీకు నచ్చాయి, మరి అవే పనులు నువ్వు చేయకపోతే ఎలా అంటూ ఆనందంగా శ్రావణి కళ్ళల్లోకి ఎంతో ప్రేమగా చూస్తూ ఒక భార్యకు ఇవ్వాల్సిన మానసిక స్వతంత్ర స్థానాన్ని ఇచ్చి ప్రోత్సహించాడు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణవర్మ నుదుటి మీద ముద్దు పెట్టింది ఎంతో మనోహరంగా. బా, ఒక్కసారిగా తలలోకి శృంగార భావాలన్నీ ప్రసరింపజేశావు చెలి అంటూ శ్రావణిని గట్టిగా హత్తుకుని ఈ జన్మంతా నీ కౌగిలిలో నేను ఉండిపోవాలన్నంత మైమరుపుగా ఉంది నీ ముద్దు అని నవ్వుతూ శ్రావణి కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ అన్నారు కృష్ణవర్మ. నిజంగానా, నా భర్తకు అంత ఆనందం కలిగించేనా అని మైమర్చిపోయిన మనసుతో కృష్ణవర్మ కనులపై ముద్దులు పెట్టింది శ్రావణి కొంత సిగ్గుపడిపోతూ. ఎందుకంటే కృష్ణవర్మ కొంటే కళ్ళల్లోని అల్లరి తెలుసు శ్రావణికి. అబ్బా శ్రావణి, ఇన్నాళ్ళు నాకు వచ్చే అల్లరి కలలు ఇంకా రానవసరం లేదు. నిజంగా నువ్వే నీ మొగతనాన్ని నిరూపించుకోవాలని చెప్పింది కనులపై పెట్టిన నీ అందమైన ముద్దులు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అల్లరి కలలు అంటే అన్నది చిలిపిగా శ్రావణి. కృష్ణవర్మ ముందే చెప్పాడు, నేనేదైనా ఒక విషయం చెబితే అది నీకు అర్థం కానప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాలి. అంతేకాదు, నేను నీకు చేసిన ప్రేమ సేవల ఆనందం ఎంతుందో అలాగే అలాగే బాధ ఏమైనా కలిగిందో కూడా చెప్పాలని ముందే చెప్పడంతో శ్రావణి అడిగింది. అల్లరి కలలు అంటే మన ఇద్దరికీ అన్నీ జరిగిపోయాయి, కలలో ఎప్పుడో ఒకటి అయిపోయాము. బలవంతంగా ఆపుకోవాల్సిన పరిస్థితిని దాటేసి నా చెల్లిని ఊహించుకుంటూ ఎన్నోసార్లు నీతో ఆనందంగా ఊహలలో నీలో ఒదిగిపోయాను. అవే నా అల్లరి కలలు అంటున్న కృష్ణవర్మ మాటలకు మరింత సిగ్గుపడిపోయింది శ్రావణి. నాకు కూడా అలాంటి కలలు వచ్చాయి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాక అని చెబుతూ కృష్ణవర్మ గుండెలపై వాలిపోయింది తన ముఖాన్ని అతనిని చూడనివ్వకుండా. శృంగార సమరంలో కత్తులు అక్కర్లేదు, కానీ మనసులో దిగిపోయే మత్తైన మాటలు మాత్రం చాలా అవసరం. ఇప్పుడు నీ కలలో నిన్నెప్పుడో అల్లరి చేశానని చెప్తున్నా నీ మాటలకు నాలో ఆ హుషారు పెరిగిపోయింది, ఇక ఆగలేనంటుంది అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ ముఖం చూసి నవ్వేసింది శ్రావణి. కృష్ణవర్మ చెవులపై ముద్దులు పెట్టింది శ్రావణి. అల్లరి గిలిగింతలతో ప్రేమతో పులకరించిపోతుంది ఒళ్ళంతా అంటున్న కృష్ణవర్మను చూసి నవ్వేసింది శ్రావణి. భార్యాభర్తలు పడక గదిలో ఒకరిష్టాన్ని మరొకరు తెలుసుకోకుండా నాకే తెలుసు అన్నట్లు ప్రవర్తించే మగవాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన పాఠాలు నేడు కృష్ణవర్మ వివరిస్తున్న శృంగార పాఠాలు. అలాగే ముక్కుతో గిలిగింతలు చేసింది శ్రావణి. మరింత ప్రోత్సాహంతో శ్రావణి అమృత తుల్యమైన పెదవులను ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇద్దరూ కూడా సమ ఉజ్జీలుగా అమృతాన్ని సమానంగా పంచుకుంటున్నారు. అలా వారి దేహాలలో ఉన్న ప్రతి పుట్టుమచ్చను కూడా గమనించుకుంటూ శరీరానికి చక్కని ఒత్తిళ్ళు ఒక్కరి కోసం ఒకరు అందించుకుంటూ ముద్దులతో ముచ్చట చేసుకుంటూ అనంతమైన ప్రేమతో ఒకరిలో ఒకరు కలిసిపోవాలని తపిస్తూ ఉన్నారు. ఇక వారి ఇరువురిలో మాటలు అనేవి లేవు, కానీ నేర్చుకునే పాఠాన్ని మాత్రం శ్రద్ధగా ఒక్కొక్క అక్షరాన్ని తెలుసుకుంటూ పూర్తి పాఠంలోని పూర్తి అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అల్లరి చందమామ చల్లని తన అల్లరి చూపులు సంధించాడు ఆ జంటపై. కమనీయమైన రమణీయమైన శృంగారమైన కావ్యాన్ని చక్కగా రచిస్తున్నావు శృంగార పురుష అని అందంగా నవ్వుకున్నాడు జాబిల్లి. మగవాడంటే నీలాగే ఉండాలి. ఎన్నో పడక గదులు చూసినా నాకు నీలాంటి వాళ్ళు తక్కువగా తారసపడుతుంటారు. అమ్మాయి మనసును తనువును ఏకకాలంలో జయించినప్పుడే ఆమె ముఖంలో ఆనందంతో కనిపించే జాబిల్లి వెలుగులు కనిపించినప్పుడే ఆ ఆనందం వంద రెట్లు పెరిగిపోతుంది ఆలు మగల శృంగారం కావ్యానికి. అలా ఈనాడు పూర్తిగా తనను తాను నిగ్రహించుకుంటూ శ్రావణిలోని శృంగార తరంగాలు తీరాన్ని చేరుకున్నప్పుడు ఆమెలే కలిసిపోవాలన్న భావంతో ఉన్నాడు కృష్ణవర్మ. ప్రేమ తీరాలలోని అలలు ఎగిసిపడుతూ ఉన్నాయి. మరి ఒక్కసారిగా వచ్చిన పెద్ద అలల తాకిడికి సునామీ ఏమో అన్నట్లు తట్టుకోలేని భావాలు ఒత్తిళ్లకు సొమ్మసిల్లిపోయింది శ్రావణి. గట్టిగా అదుముకుంది. కృష్ణవర్మను అలా ముద్దు పెట్టుకుని ఉండిపోయింది. అంతే, శృంగార సాగర మదనం జరిగిపోయింది. ఇక వారి ఇరువురి ఆనందం ఇన్నాళ్ళ వారి ప్రేమకు అందమైన అర్థాన్ని తెలుసుకున్న భావనలో ఒకరినొకరు చూసుకుని ఆనందంగా నవ్వుకున్నారు. పెరిగే ఇంటి వాతావరణంలో ఆడపిల్లల మనసు కట్టుబాట్లతో కట్టివేస్తారు. కనీసం భర్త ముందు కూడా ఆ మనసు ఒక్కసారిగా బయటపడలేని పరిస్థితులు ఉంటాయి. అలా జీవితకాలం కూడా ఉండే భార్యాభర్తలు ఎందరో ఉన్నారు. మనసు అస్సలు తెలుసుకోకుండా ఆమె ఆనందానికి ఏమాత్రం ప్రత్యేక స్థానాన్ని ఇవ్వని, నిజమైన ఆనంద అర్థాన్ని తెలుసుకోలేని పురుష పుంగవులు ఎందరో. శృంగారం అంటే ఇంతే అని నిర్వించుకున్న అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్టాడుతున్న జంటలు ఎన్నో. సరైన మగవాడు చేతి స్పర్శలో ప్రేమతో కూడిన శృంగారమైన మాటలతో ఆమె మనసును తనువును ఏకకాలంలో సిద్ధం చేసిన పురుషుడు ఈనాటి కృష్ణవర్మ. జీవితం తరించిపోయింది కృష్ణ అన్నట్టు ఆనందంగా ఉన్న శ్రావణి తన శరీరంలో ఉన్న ప్రతి అణువు కదిలించిన అతని ప్రేమ వరదకు పొంగిన కన్నీరు జారిపోతూ ఉన్నాయి. శృంగార పాఠంలో కూడా కష్టమైన మలుపులను ఇష్టంగా ఇరువురు తెలుసుకుని ప్రతి అణువును పులకరించిపోయేలా ఉన్న వారి కలయిక అద్భుతం. సృష్టి స్థితి లయలు కాసేపు ఆగిపోయి అంతా తామే అన్న భావన కలిగిన మధురమైన క్షణాలని చవిచూసిన దంపతులు అదృష్టవంతులు. అటువంటి జంటలు అరుదుగా కనిపిస్తూ ఉంటారని జాబిల్లి అందంగా చెబుతుంటే సిగ్గుతో నవ్వేసింది తారక. ఇక వీరిని చూస్తుంటే మన శృంగార సమయం ఉండనే ఉండదు. ఇక ఈ జాము గడిస్తే నులివెచ్చని వేడి వెలుగులతో వెలుగుతూ వచ్చేస్తాడు మీ అన్న సూర్యుడు. అప్పటికీ నా ముచ్చట్లు తీరువు, మరి తప్పదు కదా చెలి అంటూ తారక వెనుక అలాగే వెళ్ళిపోయాడు జాబిల్లి. మన్మధుడు మహా అల్లరివాడు. ఒక తారతో సంతోషపడతావా? ఉండు, అందరి భార్యలకు నువ్వు న్యాయం చెయ్యాలి అంటూ తన అమృతమైన విలువను సంధించేసరికి జాబిల్లి మనసు దోచుకున్న తారాసుందరి మనులందరూ కూడా దగ్గరకు వచ్చేశారు. అయ్య బాబోయ్, వీరందరినీ సమాధానపరచాలి అంటే ఎలా అనుకుంటూ కృష్ణవర్మ శ్రావణి వైపు మరొకసారి చూస్తే వారు కొత్తగా నేర్చుకున్న పాఠాన్ని మళ్ళీ తిరిగి చూడడం చదవడం చూసి హుషారు తలకెక్కిన జాబిల్లి వీరి వీరి గుమ్మడి పండు ఆటలో ఎవరు గెలుస్తారో వారే ముందు నా కౌగిలికి చేరుకోవాలని చక్కటి చిట్కా ఆయుధం వదిలాడు. అంతే, అందరికీ కళ్ళకు గంతలు కట్టి తనకిష్టమైన తారతో సరస శృంగార ఆటలాడుతూ ఉన్నాడు జాబిల్లి. అలసిపోయిన శ్రావణికి ఇష్టమైనవి తినిపిస్తూ తీపి తినిపిస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. శ్రావణి కూడా తీపి తినిపించింది కృష్ణవర్మకు నవ్వుతూ. ఎంతలా కందిపోయావు, ఇప్పుడు చూస్తే మా అమ్మాయిని మరీ ఎంతలా ఇబ్బంది పెట్టారా అల్లుడు గారంటూ మీ అమ్మా నాన్నలు నా మీద దండెత్తి గొడవకొస్తారేమో అంటూ అల్లరిగా నవ్వుతూ ఉన్న కృష్ణవర్మను చూసి, అదేమి కాదు, మా అల్లుడు గారిని బాగా ఇబ్బంది పెట్టింది మా అమ్మాయి అంటారు. ఎందుకంటే అక్కడ పెత్తనం మా నానమ్మది. ఆవిడ మిమ్మల్ని మనవడిగా ముందే ప్రేమించింది. ఆమె ప్రేమకు ఎదురు చెప్పే వాళ్ళు ఇంట్లో లేరు. ఇప్పుడు అల్లరి నేనే మొదలు పెడతానంటూ శ్రావణి కృష్ణవర్మకు తనకు చేసిన ప్రేమ వైద్యాన్ని ఆమె కృష్ణవర్మకు చేయడం మొదలుపెట్టింది. వదులు వదులు అంటూనే కృష్ణవర్మ అల్లరి చేశాడు. ఇన్నాళ్ళు ఎంతో పవిత్రంగా ఉన్నాను, నన్నిలా మోసం చేస్తావా అంటూ చిలిపి మాటలతో అల్లరి అల్లరి చేసే శ్రావణికి చిక్కకుండా అల్లరి చేస్తూ ఉన్నాడు. అయినా శ్రావణి తగ్గింది లేదు. అవును, మరి ప్రేమతో భర్త పూర్తి సహకారాన్ని ఇచ్చినప్పుడు భార్యకు సిగ్గు బిడియం అలా పోతూ పడగదిలో పూర్తి ఆనందాన్ని పంచుకునే అదృష్టాన్ని దక్కించుకుంటారు. తరాలు మారుతున్న విషయాన్ని అవగాహన లేక అసలైన ఆనందాన్ని చవి చూడలేకపోతున్నారు చాలామంది దంపతులు. అలా భార్యాభర్తలు నిజమైన ఆనందాన్ని పొందినప్పుడు పక్కదారులకి పోయే అవకాశం చాలా తక్కువ. కృష్ణవర్మ గుండెలపై అలా వాలిపోయి పడుకుంది శ్రావణి. భార్య తలను నిమురుతూ ఆమె కనులను చూస్తూ శ్రావణి ముఖంలో ఆనందాన్ని గమనిస్తూ నవ్వుతూ సరదా సరదా మాటలు ఎన్నో చెబుతున్నాడు కృష్ణవర్మ. ఈ పూలన్నీ పాపం మరి నలిగిపోయాయి కదూ అన్నది శ్రావణి. అవునా, నాకైతే అది అర్థం కాలేదు అంటూ శ్రావణి బుగ్గ పట్టుకుని ఈ పుష్పసుందరి మన్మధుడు లాంటి భర్త దాటికి కందిపోయి ఒంటి రంగును కూడా కోల్పోయింది పాపం అని నేను చూస్తున్నానన్నాడు కృష్ణవర్మ ఎంతో చిలిపిగా శ్రావణి వైపు చూస్తూ. అరే, బుగ్గ మీద కాటు పడింది, అయ్యో పెదవి అంటున్న కృష్ణవర్మ నోరు మూసేసింది శ్రావణి. ఇబ్బంది పెట్టేనా ప్రియతమా అన్నాడు కృష్ణవర్మ శ్రావణి కళ్ళల్లోకి చూస్తూ. లేదండి, నాకేమాత్రం బాధను కలిగించకుండా ఎంతో ఆనందాన్ని కలిగించారు. ఆ విషయాన్ని నేను ఒప్పుకొని తీరాలి. నిజం చెప్పాలంటే ఈ విషయం పట్ల నాకు తెలియని భయం ఉంది. గదిలోకి వచ్చినప్పుడు కూడా నానమ్మ చెప్పినట్టుగా మీ ఇష్టానికి నడుచుకోవాలనుకున్నాను. నానమ్మ చెప్పినట్లు నా ఇష్టాన్ని కూడా తెలియచేయవచ్చు అన్నా కూడా ఏదో బిడియం నా మనసును మొహమాటంలోకి తీసుకువెళ్ళి కొంచెం భయపెట్టింది. కానీ మీరు ప్రేమ పాఠాన్ని మొదలుపెట్టిన విధానమే నాలోని భయాన్ని పక్కకు నెట్టేసింది. సరైన ఆనంద పంచులను ఏ విధంగా చవి చూడాలో కూడా తెలుసుకోవాలి అన్న ఆకాంక్ష కలిగింది. ఒక్కరోజుకే శృంగారంలో ఆనందాలు ఇన్ని ఉంటాయా అని నేర్పించిన నా పతిదేవునికి పాదాలకు వందనమంటూ మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంది శ్రావణి.
తన పాదాలను అందివ్వబోయి శ్రావణి మంగళసూత్రాలను కళ్ళకద్దుకునేసరికి, ఓహో ఇక మంగళసూత్రాలనే కళ్ళకద్దుకుంటావన్నమాట, నన్ను వదిలేసి అంటూ శ్రావణి బుగ్గలను పట్టుకుని అల్లరిగా నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ శ్రావణిని నిద్ర లేపుతున్నాడు. అమ్మో నా వల్ల కాదు, నేను లేవలేను, నిద్ర వస్తుంది అన్నది శ్రావణి. శ్రావణి ఐదున్నర అయ్యింది, ఒకసారి లే. కృష్ణ గంట కూడా కాలేదు, నేను పడుకుని నన్ను వదిలేయండి అన్నది శ్రావణి. భర్త చెప్పిన మాట వింటావా వినవా అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి నిద్ర మత్తులో మాట్లాడుతూ, నేను నిద్ర మధ్యలో ఎవరు లేపినా లేవను, నాకు నిద్ర అంటే చాలా ఇష్టం, చాలా రోజుల తర్వాత మత్తుగా నిద్ర పడుతూ ఉంది అంటూ మత్తుగా మళ్ళీ నిద్రలోకి జారిపోతుంది శ్రావణి. సరే తలుపు తీస్తున్నాను అన్నాడు కృష్ణవర్మ. అయ్యో బాబోయ్ నన్ను చూడండి ఒకసారి అంటున్న శ్రావణి వైపు చూసి నవ్వేశాడు కృష్ణవర్మ. అందుకే మరి పైకి లేవాలంటూ శ్రావణిని పైకి లేపి, స్నానాలు చేద్దాం శ్రావణి, ఇలా వెళ్ళకూడదు, పెద్దవాళ్ళు లేపేదాకా మనం ఇలా ఎందుకు ఉండాలి, నేను కొందరిని చూశాను, చాలా హాస్యంగా ఉన్నాయి అప్పటి మాటలు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అవునులే చేసేదంతా చేసి అంటూ కృష్ణవర్మ ఒడిలో పడిపోయింది శ్రావణి. ఏ బుజ్జి బంగారం సిగ్గులేదా అన్నాడు కృష్ణవర్మ శ్రావణి చెవి పెట్టుకుని చెవి పట్టుకుని నవ్వుతూ. అయ్యో అనుకుని పైకి లేచి దుప్పటి చుట్టుకుంది శ్రావణి. అబ్బే నేనేమీ చూడలేదు, నా కళ్ళతో మాత్రం అన్నాడు కృష్ణవర్మ కన్ను కొడుతూ. అబ్బా మత్తు వదిలిపోయింది, ఏం భయపెట్టారు, నాకు మగతగా ఉంది అందుకే తెలియలేదు ఇలా ఉన్నానని అన్నది శ్రావణి తల వంచుకుని. ఏమీ కాదురా, నీకు నేను స్నానం చేపిస్తాను, నాకు నువ్వు స్నానం చేయించు అన్నాడు కృష్ణవర్మ. ఏం అక్కర్లేదు నేనే చేస్తానంటున్న శ్రావణిని లేపి ఇద్దరూ సరిగంగా స్నానాలు చేశారు. ముందే శ్రావణి పక్క మీదవన్నీ కూడా సరిచేసింది. ఎంతో అందంగా లేత గులాబీ రంగు వర్క్ శారీ కట్టింది. అక్కడక్కడ నీలిరంగు పువ్వులతో అందంగా ఉంది. నీలాల సెట్టు పెట్టుకుంది. ఎంతో అందంగా మెరిసిపోతూ ఉంది శ్రావణి. జడ చిక్కు తీసి అందంగా అల్లుకుంది. నిన్నటి వరకు నీలో లేని ఏదో కళ నా కళ్ళకి కనిపిస్తుంది అంటూ అలాగే చూస్తూ శ్రావణిని దగ్గరికి తీసుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు కృష్ణవర్మ. అయ్యో తప్పు తప్పు, రోజు ఉదయమే స్నానం చేసి ఆ కృష్ణయ్యకు పూజ చేయడం అలవాటు, ఇలాంటి పనులు చేయకూడదు పొద్దున్నే అన్నది శ్రావణి నవ్వుతూ. కృష్ణయ్య నాకు చెప్పాడు, ఈ శ్రావణి పూజలతో నేను అలసిపోయాను, కొన్నాళ్ళ వరకు ఆమె పూజలు నువ్వే అందుకో అన్నాడు అంది నవ్వుతూ చెప్పాడు కృష్ణవర్మ. అందంగా నవ్వుతూ శ్రావణి చెవులను ముద్దాడుతూ ఉన్నాడు కృష్ణవర్మ. మొదటి రాత్రి ఎలా ఉంది అంటూ చెవిలో అడుగుతున్న కృష్ణవర్మ మాటలకు సిగ్గుతో అందంగా నవ్వేసింది శ్రావణి. మాటలు లేవా అన్నాడు కృష్ణవర్మ.
నవ్వులు చూస్తే అర్థం కాదా? అయితే మీరు చెప్పండి మీ మొదటి రాత్రి గురించి అని నవ్వుతూ కృష్ణవర్మ కళ్ళల్లోకి చూస్తూ అల్లరిగా నవ్వింది శ్రావణి. అబ్బా, అతి మధురంగా ఉంది. ఇలా ఉంటుంది అని తెలిస్తే ఇప్పటి వరకు కూడా ఆగేవాడిని కాదేమో మరి అంటూ గట్టిగా హత్తుకుపోయాడు శ్రావణిని కృష్ణవర్మ. కృష్ణవర్మ శ్రావణి చెవి దగ్గర తన మీసాలతో అల్లరి చేస్తూ తన చేతి వేలతో ఆమె నడుము మీటుతూ గిలిగింతలతో నవ్వుతూ తొలిపడుతున్న శ్రావణి చెవిలో ఒక రహస్యం అన్నాడు కృష్ణవర్మ. మీ అల్లరి ఆపితే వినటానికి అవకాశం ఉంటుంది అంటూ నవ్వేసింది శ్రావణి. విచ్చి విచ్చని గులాబీ కవ్విస్తుంది, విచ్చుకున్న గులాబీ కనికరించి ఆహ్వానిస్తుంది ఆనందంతో అంటున్న కృష్ణవర్మ మాటలు ముందుగా అర్థం కానట్టుగా చూసింది శ్రావణి. తర్వాత అర్థం చేసుకుని అమ్మో ఏ మాటలు అవి అంటూ కృష్ణవర్మ చెవులు అందంగా పట్టుకుని కృష్ణవర్మ తలను ఆడించింది శ్రావణి. ఇక మా పని అంతేగా, డూడు బసవన్నేగా పిల్లల ముందు అన్నాడు కృష్ణవర్మ. అమ్మో మరి మీరు చాలా అమాయకులు పాపం, తెలివి లేని వారు కదూ, అందుకే అంత బాధపడుతున్నారా అంటూ కృష్ణవర్మ బుగ్గను ముద్దుగా కొరికింది శ్రావణి. అబ్బా అన్నాడు కృష్ణవర్మ. అమ్మో అర్థమైందిలే అంటూ అతని ఒడిలో నుండి లేవబోతుంటే శ్రావణిని గట్టిగా కౌగిలించుకుని ఆమె గిలిగింతలు పెడుతూ అబ్బా అనే వరకు వదలలేదు కృష్ణవర్మ. అనకుండా ఉండాలని కాసేపు అల్లరి చేసింది శ్రావణి, కానీ ఉండలేకపోయింది. సుప్రజ చిన్నగా వచ్చి తలుపు కొట్టింది. కానీ కృష్ణవర్మ వాళ్ళ అల్లరి ఆటల్లో అది గమనించలేకపోయారు. బిడియంగా కొట్టే తలుపు శబ్దం ఎలా వినిపిస్తుంది? అల్లరి ఆటలో మునిగిపోయిన సరసాల కొత్త జంటకు ధరణి మెలకుగానే ఉంది. వాళ్ళ పిన్ని వైపు చూసి ఆ విషయం గమనించి శ్రావణికి మెసేజ్ పెట్టింది. రూమ్ సర్దుతున్న శ్రావణి వైపు చూసి ఫోనును గమనించిన కృష్ణవర్మ శ్రావణి ఫోన్లో మెసేజ్ చూసి అబ్బా నాకు నిద్ర వస్తుంది అక్క, నేను లేవను అని మెసేజ్ పెట్టాడు. మంచం మీద చాలదు అన్నట్లు కింద కూడా పక్క వేయించి అల్లరి అల్లరి చేశారని వంగి అవన్నీ తీస్తున్న శ్రావణి ఆ విషయాన్ని గమనించలేదు. ఓయ్ పిచ్చిపిల్ల, అలా అనకూడదు, మగవాళ్ళని ఏమీ అనరు, కానీ ఆడవాళ్ళని లేనిపోనివి అంటారు. అడగడానికి ఎవరూ లేరు కానీ నానమ్మ ఊరుకుంటుందా, ఏదో ఒకటి అంటుంది. అబ్బాయిల ముందు మన పరువు పోతుంది, త్వరగా స్నానం ముగించు అని మళ్ళీ మెసేజ్ చేసింది ధరణి. అవన్నీ నాకు తెలియదు, నాకు నిద్ర వస్తుంది, లేవనన్న సంగతి నీకు తెలుసుగా అక్క అని మెసేజ్ వెళ్ళింది. అయ్యో బాబోయ్, ఈ పిల్లకి ఇంకా చిన్నతనం పోలేదు, అసలు రాత్రి ఇబ్బంది పెట్టావా ఏమిటి కృష్ణవర్మ గారిని అంటూ మెసేజ్ పెట్టింది ధరణి. లేకపోతే నన్ను అందరి ముందు ఓడిస్తాడే ఉంగరాలు తీసి సరైన గుణపాఠం చెప్పానని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ నవ్వుకుంటూ. ఏమిటి ఫోన్లో మెసేజ్లు అంటున్న శ్రావణి వైపు చూసి అబ్బాయి ఏమీ లేదు అని డిలీట్ చేసిన కృష్ణవర్మ మనసులో నవ్వుకుంటున్నాడు. ఓహో అక్క నేను స్నానం చేయాలని మెసేజ్ పెట్టిందన్న అని ఉన్న ఒక్క మెసేజ్ని చూసి బయటకు వెళ్తే పోలా, ఇంకా మెసేజ్ ఎందుకని కృష్ణవర్మ వైపు చూస్తూ అన్నది శ్రావణి. బయటకు జడ తిప్పుకుంటూ వెళ్తున్న శ్రావణి వైపు చూసి కొంచెం సిగ్గుపడవే అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. సిగ్గుపడకూడదని చెప్పారుగా మీరు అన్నది శ్రావణి. అయ్యో లోపలి వరకు వేరే విషయం, బయటకు వెళ్ళినప్పుడు కాదు, సిగ్గుగా నిదానంగా వెళ్ళు అని ఇలా అంటూ చూపిస్తున్న కృష్ణవర్మ వైపు చూసి తెగ నవ్వేసింది శ్రావణి. మీరు వెళ్ళండి కృష్ణ, మీరు అలా వెళ్ళండి, నేను మీసం తిప్పుకుంటూ వెళ్తాను, చాలా బాగుంటుంది, మన జంట సూపర్ డూపర్ హిట్ అయిపోతుందంటూ నవ్వేసింది కృష్ణ. నువ్వు మామూలు అమ్మాయివి కాదు, చిలిపి కోతివి అంటున్న కృష్ణవర్మ వైపు చూసి చక్కగా వాలు జడను ముందుకు వేసుకుని తను ఎంతో ముచ్చటగా కొనుక్కున్న నల్ల కళ్ళద్దాలు తీసుకుని పెట్టుకుంది శ్రావణి. అమ్మో బాబోయ్, నువ్వు మామూలు దానివి కాదు, రాను రాను నాకే చుక్కలు చూపిస్తావే అంటున్న కృష్ణవర్మ శ్రావణి చాలా క్యూట్గా చూస్తూ, చూడండి డాక్టర్ కృష్ణవర్మ గారు, పాఠం నేర్పే వరకే గురువు పని, పాఠం నేర్చుకున్నాక దానిని పదింతలు అర్థం చేసుకోవడం శిష్యురాలు పని, ఓకే అంటూ వెళ్తున్న శ్రావణి వెనక వైపు ఒక చర్చాడు కృష్ణవర్మ నవ్వుతూ. అదేమిటి నన్ను అక్కడే కొడుతూ ఉంటారు మీరు అన్నది శ్రావణి. కళ్ళద్దాలు కాస్త పైకి పెట్టుకుని శ్రావణి అలా అలా కళ్ళు అందంగా తిప్పుతూ, ఏముంటుంది, నీ వెనక వైపు చూస్తుంటే వెర్రెక్కిపోతుంది, ముందు వైపు చూస్తుంటే కిర్రెక్కుతుంది అంటూ ఒక్కసారిగా కౌగిలించుకుని ముద్దులు పెట్టాడు కృష్ణవర్మ. అబ్బా సూపర్ డూపర్ హిట్ ఫోజ్ ఇద్దామంటే చెడగొట్టేశారు, ఇందాకడ ఎలా వెళ్ళబోయాను, పతిదేవులు వారు మీరే సెలవు ఇవ్వండి, మీరు చెప్పినట్లే చేస్తానంటూ చాలా చిన్నపిల్లలా నటించింది కాసేపు శ్రావణి. అమ్మ నీ వేషాలు మామూలుగా లేవు కదా, టిఫిన్ నాకు రూమ్లోకి తీసుకురా, లేకపోతే నేను తినను అన్నాడు కృష్ణవర్మ. మీరు వచ్చినా రాకపోయినా కొత్త జంటకు గదిలోకే ఇస్తారు, అక్క వాళ్ళ పెళ్ళిళ్ళకు చూశానులే అన్నది నవ్వుతూ శ్రావణి. జడ ముందుకు వేసుకుని నల్ల కళ్ళ అద్దాలు పెట్టుకుని బయటకు చూస్తే ఎవరూ లేరు. దుర్గమ్మ గారు కూర్చుని ఉన్నారు. ఆ పక్కనే ధరణి గీతిక గుసగుసలాడుతున్నారు. ఓకే డన్ అనుకుని స్టైల్గా వెళ్ళింది శ్రావణి. ఏమిటి ఆ వేషం అన్నది దుర్గమ్మ గారు. సిగ్గుగా ఉంటే ఏం చేయమంటావు, అందుకే నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నానమ్మ అన్నది గడుసుగా శ్రావణి. నీకు సిగ్గేస్తుందా, అసలు నీకు నానమ్మ చెప్పాను కదా అలా మెసేజ్లు పెట్టింది ఇది అన్నది ధరణి. అవును ఇటు రావే నువ్వు అంటూ శ్రావణి చెవి పట్టుకుంది ధరణి. అబ్బా వదలండి అన్నది శ్రావణి సిగ్గుపడిపోతూ. అమ్మని ఒక్కరోజుకి ఎంత ముదిరిపోయావే అన్నది గీతిక నవ్వుతూ శ్రావణి భుజం మీద తడుతూ. అబ్బా నొప్పిగా ఉందండి మళ్ళీ శ్రావణి. దుర్గమ్మ గారు పక్క పక్క నవ్వేశారు. ఏమిటి మొదటి రాత్రి జరిగిందో లేదో అని అనుమానపడుతున్నారా వెర్రమ్మాయిలు అంటూ ధరణి వైపు గీతిక వైపు చూసి నవ్వుతూ. కొంటెపిల్ల మెసేజ్లు అలా పెట్టింది అంతే, తెలియడం లేదు వాటం, రెక్కలు మొత్తం విచ్చుకున్న గులాబీలా అందంగా కనిపిస్తుందిగా ముఖమంటూ నవ్వుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి, నానమ్మ మరీ ఓవర్గా మాట్లాడుతున్నారు మీరు కూడానా అంటూ నవ్వింది ధరణి. అవును మెసేజ్లు ఏమిటి అన్నది శ్రావణి. పెందలాడే నిద్ర లేచి స్నానం చేయండి అని నేను మెసేజ్ పెట్టాను, నేను లేవనని పెడతావా, పెళ్లిలో బిందెలో ఉంగరాల ఆటలో ఉంగరం తీశాడు కృష్ణవర్మ అని రాత్రంతా అల్లాడిస్తావా పాపం అబ్బాయిని అన్నది ధరణి. ఫోన్ తీసుకుని చూసింది శ్రావణి. అయ్య బాబు, ఇది నేను పంపలేదక్క అన్నది శ్రావణి. కళ్ళద్దాలు తీసి చూడు కనబడుతుంది అన్నది నవ్వుతూ ధరణి. అబ్బా నేను పెట్టలేదు మెసేజ్లు, అయినా మంచం మీద కాకుండా కింద కూడా పక్క వేయమన్నారు అవన్నీ తీస్తూ ఉంటే అని చెప్పిన శ్రావణి ఒక్కసారిగా నిజంగా సిగ్గుపడిపోయింది. ఉంటాను ఫ్రెండ్స్.